ओकेना? तेलंगाना एनजीओ की एक ही साथ है, तो आपके जरिए से मैं ये बताना चाह रहा हूँ कि हम हर नेक काम में हम लोग शामिल है, आगे भी बढ़ेंगे इंशाल्लाह। और ऐसे के बच्चे या उनके
की जय! भारत माता की जय! भारत माता की जय!
जोहार मनीष रंजन को।
जोहार, जोहार।
जोहार मनीष रंजन को।
जोहार, जोहार।
जोहार मनीष रंजन को।
जोहार, जोहार। भारत माता की जय! भारत माता की जय!
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। తెలంగాణ ఎన్జిఓస్ కేంద్ర సంఘం పక్షాన రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్రమంతా 33 జిల్లాలో కూడా మరి పుల్వామాలో జరిగిన ముష్కర్ల దాడిని నిరసన తెలియపరచడం జరిగింది. భగవంతుడు వారందరూ ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి కూడా మరి ఉద్యోగులు మేమందరం కూడా మరి ఒక నిమిషం మౌనం పాటించి మరి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మీ ద్వారా మరి మన భారత ప్రధానమంత్రి గారు పెద్దలు మోదీ గారు ఈరోజు మాట్లాడిన మాటలు నిజంగా కూడా దేశమంతా కూడా గర్విస్తూ ఉంది. మరి ముష్కర్ల దాడి మన శత్రు దేశం పాకిస్తాన్ కూడా మీ ద్వారా మేము తెలియపరుస్తూ ఉన్నాం. మీరు ఇష్టం వచ్చినట్లు 60 సంవత్సరాలు, 70 సంవత్సరాల నుంచి మేము శాంతియుతంగా ఉన్నాం, శాంతి శాంతి అని చెప్తాం. కానీ ఇప్పుడు మా ఓపిక కూడా సహనం కూడా అయిపోయింది. ఖచ్చితంగా 100కు 100% భారతదేశ ప్రభుత్వం సైన్యాలు కూడా దాడి చేసి శత్రువుని మట్టి కొట్టవలసిన టైం బరాబర్ ఆసన్నమైంది. మరి మేమందరం కూడా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా ఒక పక్కన రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి వందల కొద్దీ, వేల కొద్దీ లీటర్ల రక్తం ఇస్తున్నాం. మా దేశం చల్లగా ఉండాలి, మా భారతదేశం చల్లగా ఉండాలి, మా తల్లి భూభారతి చల్లగా ఉండాలని. కానీ ఒక పక్కకెళ్ళి ముష్కర్ల దాడి శత్రుదేశం ముందు చేయిస్తుంది. ఏది ఏమైనా 100కు 100% ప్రధానమంత్రి గారిని కోరుతా ఉన్నాం, ఎవరెవరైతే దీని వెనుక ఉన్నారో వాళ్ళని వెతికి వేటాడి వాళ్ళని కూడా ఖతం పట్టియాలని, మరి వాళ్ళ ఎవరైతే కాలం చేసిండ్రో అన్యం పుణ్యం ఎరగని మా భారతదేశ ప్రజలు, వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా భగవంతుడు వాళ్ళ ఆత్మ శాంతి చేకూర్చాలని, వాళ్ళని మరి ధైర్యం, కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని ఇవ్వాలని తెలంగాణ ఎన్జిఓస్ నిరంతరంగా అన్నిటికీ కూడా సాయం సహకారం చేయడానికి సిద్ధంగా ఉందని మీ ద్వారా తెలియపరుస్తున్నాం. Thank you very much. జై తెలంగాణ.